Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ అన్ని మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ మీ person energies, who is this person అంటే ఈ పర్సన్ ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో, the person on your mind and heart, ఈ పర్సన్ ఎవరు అంటే మీరు ఈ పర్సన్ని ఒక కిడ్ లాగా ట్రీట్ చేశారు. అండ్ ఇంకొకటి, ఈ పర్సన్కి మీరు కావాల్సిన facilities or money or any other things అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు మీరు. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా గొప్పగా పొగుడుతూ ఉండేవారు ఎప్పుడు, about their beauty or about their behaviour and all. But మీకు తెలియదు అప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని జస్ట్ ట్రాప్ చేస్తున్నారన్న విషయం మీకు తెలియదు. సో ఏమి తెలియక అప్పుడు మీరు అలా బిహేవ్ చేశారు. అండ్ ఈ పర్సన్ని మీరు ఒక పెడెస్టల్ పైన పెట్టారు, చాలా గొప్పగా ఫీల్ అయ్యేటట్టు చేశారు. ఓకే, కానీ సడన్లీ ఈ పర్సన్ తనకి కావలసినవన్నీ మీ దగ్గర నుండి తీసుకున్న తర్వాత ఈ పర్సన్ సడన్లీ డిసపియర్ అయిపోయారు మీ లైఫ్ నుండి. ఓకే, సడన్లీ డిసపియర్ అయిపోయారు. బట్ మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు, ఏంటి ఏం జరిగింది ఏంటో ఏమీ తెలియలేదు మీకు. సో ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం మిమ్మల్ని ట్రాప్ చేసుకుంటూ వచ్చారు ఈ పర్సన్. ఓకే, అది తెలిసినా కూడా మీరు తర్వాత మళ్ళీ ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఈ పర్సన్ని కమిట్మెంట్ కోసమో లేదా మళ్ళీ అట్లీస్ట్ మాట్లాడినా పర్వాలేదు అని మీరు మీ పర్సన్ని కన్విన్స్ చేసి మాట్లాడడానికి ట్రై చేశారు. మీరు అన్ని విషయాల్లో మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారు, మళ్ళీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం అని మీరు అనుకున్నారు. Even though you know everything about this person, this person is a player kind of energy. మీకు అన్నీ తెలిసినా కూడా మీరు ఇంకా ఈ రిలేషన్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి రెడీ అయ్యి మీరు ఈ పర్సన్ని కన్విన్స్ చేశారు. కానీ ఈ పర్సన్ ఏం చేశారు, again they blocked you everywhere. ఇప్పుడు ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లో లేరు.
ఓకే, ఎందుకు లేరు కాంటాక్ట్లో అంటే ఈ పర్సన్ ఇంకొక పర్సన్ కోసం మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు, ఇంకొక సిచ్యువేషన్ కోసం. కానీ అవేమీ మీతో చెప్పలేదు, ఎందుకంటే అవన్నీ మీతో చెప్తే మీరు మీ బిహేవియర్ ఇంకోలా ఉంటుంది. సో మీకు మీ పర్సన్కి కావాల్సింది ఏది కూడా మీ దగ్గర నుండి దొరకదప్పుడు. సో అలా మిమ్మల్ని గ్యాస్ లైటింగ్ చేసుకుంటూ వచ్చారు ఈ పర్సన్. అండ్ చాలా ఈజీగా ట్రాప్లో పడిపోయారు మీరు. And you lost some money, peace and happiness. Okay, so now ఈ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకునంటే ఈ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అది తనకి దొరకలేదు. అక్కడ grass is greener on the other side అనుకుని వెళ్ళారు, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అది ఒక ప్లాస్టిక్ గ్రాస్ మ్యాట్ అని తెలిసింది. సో now again ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ట్రాప్ చేయాలి, మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ చేయాలి అనే ఉద్దేశంతో మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీరు వెరీ ఈజీ టు యాక్సెస్ అన్నమాట. సో ఈ రిమోట్ తీసుకొని వస్తున్నారు మళ్ళీ మిమ్మల్ని యాక్సెస్ చేయడానికి, బట్ ఆ రిమోట్ మీ పర్సన్ చేతిలో పడనివ్వకండి. అంటే మీ ఎనర్జీస్ మొత్తం మీ పర్సన్కి ఇచ్చేయడానికి రెడీగా ఉంటారు మీరు, కానీ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా ఉంటేనే మంచిది అని చెప్తుంది ఇక్కడ రీడింగ్ ప్రకారం. ఎందుకంటే మీరు ఇప్పుడున్న డిఫికల్ట్ సిచ్యువేషన్ కంటే ఇంకా డిఫికల్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు if you accept this person again. Okay, so ఇక్కడ కొన్ని సిగ్నిఫికెంట్ థింగ్స్ ఏంటంటే Mother's Day or mother's family side or mother's family or mother could be significant ఇక్కడ. అండ్ ఈ పర్సన్ని మ్యానిపులేట్ చేసినది కూడా ఉన్నారు ఎవరో ఈ పర్సన్కి మ్యానిపులేట్ చేసి ఈ పర్సన్ని వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఆడించారు. సో అలాంటి పర్సన్ కూడా ఉన్నారు ఈ పర్సన్ లైఫ్లో. ఆ పర్సన్ కూడా ఈ person mother's family side or any family member side నుంచి వచ్చిన పర్సనే ఈ పర్సన్ని మ్యానిపులేట్ చేశారు. ఓకే, సో మీ ఇద్దరి కోసం తెలిసిన ఒక పర్సన్ ఎవరో ఈ పర్సన్కి ఒకసారి చెప్పడం అనేది కూడా జరిగింది ఇన్ the recent past. ఏమని అంటే మిమ్మల్ని అలా ట్రాప్ చేయడం కరెక్ట్ కాదు అని. సో మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నప్పుడు ఈ పర్సన్ ఎవరో మీ పర్సన్కి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు సపోజ్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రాప్ చేశారో మీ పర్సన్ని కూడా ఇంకొకళ్ళు అలానే ట్రాప్ చేస్తారు అని the middle person ఎవరో ఒక మంచి మెంటాలిటీ నేచర్ ఉన్న పర్సన్ ఎవరో మీ పర్సన్కి అప్పుడే వార్నింగ్ ఇచ్చారు. బట్ ఈ పర్సన్ ఏం చేశారంటే ఎవరైతే తనకి ఆ వార్నింగ్ ఇచ్చారో వాళ్ళని డిస్కనెక్ట్ చేశారు వాళ్ళని. ఓకే, సో అలా చేయడం వల్ల ఈ పర్సన్ తనకు కావాల్సిందంతా మీ దగ్గర నుంచి తీసుకోవచ్చు అన్న ప్లాన్తో, ఒక స్ట్రాంగ్ ప్లాన్ అనమాట. ఆ ప్లాన్తో మిమ్మల్ని ఈజీగా యాక్సెస్ చేశారు and you are very easily accessible అనమాట. సో తన ప్లాన్ అనేది అక్కడ వర్కౌట్ అయింది. సో if this person మళ్ళీ మీ లైఫ్లోకి కనుక వస్తే ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయకపోవడమే మంచిది. ఓకే, ఇక్కడ మళ్ళీ suddenly within this week, by the end of this week ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. ఈ పర్సన్ మీరు విష్ చేయలేదు అట్లీస్ట్, are ఇంకేవో కొన్ని ఉంటాయి కదా మీరు కలిసి ఉన్నప్పుడు కొన్ని మీ మెమరీస్ ఏవో ఉంటాయి, అవన్నీ మళ్ళీ మీరు మీ పర్సన్తో డిస్కస్ చేయట్లేదు are at least wish చేయట్లేదు. ఇలాంటి ఈజీ థింగ్స్తో మిమ్మల్ని మళ్ళీ మ్యానిపులేట్ చేసి గ్యాస్ లైటింగ్తో మళ్ళీ మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్లాన్ చేసుకుని వస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా soft going, easily accessible person, మీరు ఒక డివైన్ ఎనర్జీ టైప్లో ఉంటారు మీరు. సో అలా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ నేను ఈజీగా చెప్పొచ్చు ఇలా ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయకండి అని నేను రీడింగ్ చూసి మీకు చెప్పడం అది ఈజీనే. కానీ ఇక్కడ కొంతమంది ఉంటారు, కొన్ని జాయింట్ ప్రాపర్టీస్ ఉంటాయి, కొన్ని జాయింట్ వెంచర్స్ అలాంటివి ఏవో ఉంటాయి, కొన్ని లైక్ కిడ్స్ ఉంటారు కొంతమందికి ఇద్దరికి కలిపి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నవాళ్ళు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయడం అనేది తప్పదు అసలు. ఓకే, ఎంత అవాయిడ్ చేద్దామన్నా ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. కానీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు అని అంటే మేబీ కొంతమందికి కిడ్స్ ఉండొచ్చు, లేదా కొన్ని జాయింట్ ప్రాపర్టీస్, జాయింట్ వెంచర్స్ అలాంటివి ఏమన్నా ఉండొచ్చు. కొంతమంది జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ రీయూనియన్ అనేది అవ్వచ్చు. ఓకే, అది తప్పదు. కానీ ఇక్కడ మీరు ఆల్రెడీ ఈ పర్సన్ ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్న పర్సన్ అని మీకు తెలిసింది. సో ఈ పర్సన్ ఒకవేళ యాక్సెప్ట్ చేసినా కూడా మీ పర్సన్ ఎంత తెలివిగా మిమ్మల్ని ట్రాప్ చేస్తూ వచ్చారో అండ్ అగైన్ ట్రాప్ చేయబోతున్నారో, మీరు కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండండి. అంటే if they can play, you can play.
ఓకే, సో కేర్ఫుల్గా ఈ గేమ్ అనేది నడవాలి. ఓకే, సో ఇదొక రిలేషన్షిప్ అనేది ఉంది అనుకోండి, ఒకవేళ మీ ఇద్దరికి ఇంకా ఇన్ the future కూడా రిలేషన్షిప్ అనేది ఉంటుంది తప్పదు అనుకున్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా లీడ్ చేయాలి ఈ రిలేషన్షిప్ని. ఓకే, అండ్ ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ కూడా. ఓకే, సో మేబీ ఈ పర్సన్ ఒక స్పెసిఫిక్ పర్సన్ కోసం మిమ్మల్ని బ్లాక్ చేశారు. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. అండ్ కరుంగలి మాలాస్ ఇవన్నీ కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ తెప్పించండి స్టాక్ అని. సో స్టాక్ అనేది అవైలబుల్ ఉందండి, ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా బుక్ చేసుకోవచ్చు. And 2026 crystals and vastu pyramids and రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది అడుగుతున్నారు ఇవి ఎలా బుక్ చేసుకోవాలి అని. ఇది చాలా సింపుల్ అండి. నా వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయండి అంతే, ఈ ప్రోడక్ట్ రిక్వైర్మెంట్ ఉంది అని. లేదు పర్సనల్ రీడింగ్స్ కూడా మీరు సేమ్ వేలో బుక్ చేసుకోవచ్చు. మీ names and date of births ఉంటే పంపండి, లేదు అంటే అవి పంపక్కర్లేదు. ఓన్లీ మీ నేమ్స్ పంపిస్తే సరిపోతుంది for booking personal readings. Okay, so significant number మనకి ఇక్కడ 2. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 555 with 333 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఇది only just general reading. Okay, just for guidance అనమాట. అండ్ వీడియోని తప్పకుండా హైప్ కూడా చేయండి, హైప్ పాయింట్స్ కూడా తప్పకుండా ఇవ్వండి. And thank you for watching. Sending love.